అందరికీ నమస్కారం. ఓ ఇంటికి అద్దెకు వెళ్లిన వాళ్లు చాలా ఏళ్లపాటు అక్కడే ఉంటే ఆ ఇల్లు వాళ్ల సొంతం అయిపోతుందా? ఈ ప్రశ్న యజమానుల్ని, అద్దెకున్న వాళ్లని ఇద్దర్నీ తెగ కంగారు పెట్టేస్తుంటుంది. సరే, ఈరోజు మనం ఈ టాపిక్లో అసలు నిజమేంటో లోతుగా చూద్దాం. ఈ అపోహను పూర్తిగా తొలగించేద్దాం.
ఇప్పుడు మనం సూటిగా ప్రశ్నకు వచ్చేద్దాం. 12 ఏళ్లు కంటిన్యూగా రెంట్ కడితే అద్దెకుంటున్న వాళ్లే ఓనరైపోతారా? అంటే ఆ ఇల్లు వాళ్లదేనా? ఇది అందరూ అనుకుంటున్నట్టు ఉత్త అపోహేనా, లేకపోతే ఇందులో ఏమైనా వాస్తవం ఉందా?
విచిత్రమేంటంటే చాలామంది అవును ఓనర్ అయిపోతారు అని గట్టిగా నమ్ముతారు. కానీ దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మాత్రం అస్సలు కాదు అని ఖరాఖండిగా చెప్పేసింది. మరి రెండిట్లో ఏది నిజం? ఆ నమ్మకమా, కోర్టు తీర్పా? పదండి తెలుసుకుందాం.
సరే, ఈ విషయాన్ని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా ఈ అపోహ గురించి మాట్లాడుకుందాం. ఆ తరువాత కొన్ని దశాబ్దాల పాటు నడిచిన ఓ కోర్టు కేసు గురించి చూద్దాం. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందో తెలుసుకుని అడ్వర్స్ పొజెషన్ అనే కాన్సెప్ట్ ఏంటో చూద్దాం. చివరగా ఇలాంటి చిక్కులు రాకుండా మన హక్కుల్ని ఎలా కాపాడుకోవాలో కూడా చర్చిద్దాం.
ఈ అపోహ వెనుకున్న నిజాన్ని బయటపెట్టడానికి మనం ఓ నిజ జీవితంలో జరిగిన కేసుని చూద్దాం. అదే రామ్జీదాస్ కేస్. ఈ కేసులో వచ్చిన తీర్పు చాలా చాలా కీలకమైనది.
ఈ కేసులో ముఖ్యంగా ముగ్గురున్నారు. ఒకరు 30 ఏళ్లకు పైగా ఓ షాప్లో అద్దెకుంటున్న కౌలుదారు. రెండో వ్యక్తి ఆ షాపు అసలు యజమాని రామ్జీదాస్, కాని ఆయన చనిపోయారు. ఇక మూడో వ్యక్తి రామ్జీదాస్ కోడలు. ఆమె తన వ్యాపారం కోసం ఆ షాప్ని తిరిగి తీసుకోవాలనుకుంది. ఇక్కడే అసలు కథ మొదలైంది.
యజమాని కోడలు షాప్ ఖాళీ చేయమని నోటీస్ ఇవ్వగానే ఆ అద్దెకున్న వ్యక్తి ఊరుకోలేదు. నేరుగా కోర్టుకు వెళ్లాడు. అసలు నువ్వు ఓనరే కాదు, నన్ను ఖాళీ చేయమని అడగడానికి నీకేం హక్కుంది అని ఆమె యాజమాన్యాన్నే సవాలు చేశాడు. ఆశ్చర్యమేంటంటే ట్రయల్ కోర్టు, ఆ తర్వాత అప్పీలేట్ కోర్టు, చివరికి హైకోర్టు కూడా అన్నీ ఆ కౌలుదారు పక్షానే తీర్పిచ్చాయి. యజమాని కోడలు తన యాజమాన్యాన్ని సరిగ్గా నిరూపించుకోలేకపోయింది. పాపం ఆమె తన ఆస్తినే కోల్పోయే పరిస్థితి వచ్చింది.
అలా వరుసగా 3 కోర్టుల్లో ఓడిపోయాక ఆమె చివరి ప్రయత్నంగా సుప్రీంకోర్టు తలుపు తట్టింది. ఇక ఇక్కడే కథ మొత్తం ఒక్కసారిగా మలుపు తిరిగింది.
సుప్రీంకోర్టు ఈ మొత్తం వివాదానికి ఒకే ఒక్క వాక్యంతో ఫుల్ స్టాప్ పెట్టేసింది. చాలా స్పష్టంగా చెప్పింది, అద్దె చెల్లిస్తున్నంత కాలం కౌలుదారు యజమాని యాజమాన్యాన్ని ఒప్పుకున్నట్టే. వాళ్లు యజమాని హక్కును ప్రశ్నించలేరు. కౌలుదారు ఎప్పటికీ కౌలుదారే, యజమాని కాలేడు. అంతే, తేల్చేసింది.
సుప్రీంకోర్టు చెప్పిన లాజిక్ చాలా సింపుల్. ఆలోచించండి, ఒక వ్యక్తికి మనం ప్రతీ నెల అద్దె కడుతున్నామంటే ఆ ఇల్లు వాళ్లదే అని మనం ఒప్పుకుంటున్నట్టే కదా. అది చట్టపరంగా మనం ఇస్తున్న ఒక అంగీకారం లాంటిది. ఇన్నేళ్లు అద్దె కడుతూ దిఢీర్గా నువ్వు ఓనర్ కాదు అంటే ఎలా కుదురుతుంది? అందుకే కోర్టు ఆ వాదనను కొట్టిపారేసింది.
మరి అయితే ఈ 12 ఏళ్ల రూల్ అనే గొడవ ఎక్కడ్నుంచి వచ్చింది? ఈ అపోహకు కారణం అడ్వర్స్ పొసెషన్ లేదా తెలుగులో ప్రతికూల స్వాధీనం అనే ఒక ప్రత్యేకమైన చట్టపరమైన సిద్ధాంతం. అంటే దానికి దీనికి చాలా తేడా ఉంది. ఇప్పుడు దాని గురించి చూద్దాం.
అడ్వర్స్ పొసెషన్ అంటే ఏంటంటే, ఒకరి ఆస్తిని వాళ్ల పర్మిషన్ లేకుండా ఆక్రమించుకుని కొన్ని చాలా కఠినమైన షరతులు పూర్తి చేస్తే అప్పుడు మాత్రమే ఆ ఆస్తిపై హక్కులు వస్తాయి. ఇది గుర్తుంచుకోండి, కౌలుదారులకు ఇది అస్సలు అస్సలు వర్తించదు. ఎందుకంటే వాళ్లు ఓనర్ అనుమతితోనే ఇంట్లోకి వస్తారు.
అడ్వర్స్ పొసెషన్ క్లెయిమ్ చెయ్యాలంటే ఈ షరతులన్నీ నెరవేర్చాలి. అంటే ఓనర్ పర్మిషన్ లేకుండా శత్రువులాగా ఆక్రమించుకోవాలి. అందరికీ తెలిసేలా ఇది నాదే అని ప్రకటించుకోవాలి. అసలు ఓనర్ ఆ ఆస్తి మీద తన పట్టు పూర్తిగా కోల్పోయుండాలి. ఇవన్నీ జరిగితే తప్ప అది సాధ్యం కాదు.
చూడండి, రెండింటి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో. కౌలుదారు పర్మిషన్ తీసుకుని, అగ్రిమెంట్ చేసుకుని, అద్దె కడుతూ ఇంట్లోకి వస్తారు. కానీ అడ్వర్స్ పొసెషన్ చేసే వ్యక్తి పర్మిషన్ లేకుండా దౌర్జన్యంగా ఆక్రమించి తానే ఓనర్ అని చెప్పుకుంటాడు. సో ఒక కౌలుదారు ఎప్పటికీ అడ్వర్స్ పొసెషన్ క్లెయిమ్ చెయ్యలేరు. ఈ రెండూ వేర్వేరు విషయాలు.
సరే, ఇప్పటిదాకా మనం చట్టాలు, తీర్పుల గురించి చూశాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఇలాంటి గొడవలు రాకుండా ఉండాలంటే యజమానులుగాని అద్దెకుంటున్నవాళ్లుగాని ప్రాక్టికల్గా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సరైన డాక్యుమెంటేషన్. మాటలతో ఒప్పందాలు వద్దు, ఎప్పుడూ రాతపూర్వకంగా అగ్రిమెంట్ చేసుకోవాలి. సాధారణంగా 11 నెలల అగ్రిమెంట్ చేసుకోవడం మంచి పద్ధతి. అది అయిపోగానే మళ్లీ కొత్త అగ్రిమెంట్ చేసుకోవాలి. దీనివల్ల యజమాని కౌలుదారు సంబంధం ఎప్పుడూ స్పష్టంగా ఉంటుంది. ఒకవేళ లాంగ్ టర్మ్ అయితే తప్పకుండా లీజ్ డీడ్ రిజిస్టర్ చేయించాలి.
కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన పాయింట్ ఇదే. ఒక చిన్న సింపుల్ రెంటల్ అగ్రిమెంట్ భవిష్యత్తులో రాబోయే ఎన్నో చట్టపరమైన సమస్యల నుండి యజమానిని కాపాడుతుంది. అది కేవలం ఓ కాగితముక్క కాదు, అది హక్కులకు ఒక రక్షణ కవచంలాంటిది.
సరే, ముగించే ముందు ఒక్క ప్రశ్న. మనం సాధారణంగా చేసుకునే 11 నెలల అగ్రిమెంట్ కోర్టులో ఎంతవరకు నిలబడుతుంది? ఒకవేళ దాన్ని రిజిస్టర్ చేయించకపోతే భవిష్యత్తులో ఇబ్బందులొస్తాయా? రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరా, లేక కేవలం అదనపు జాగ్రత్త? దీని గురించి కొంచెం ఆలోచించండి. మళ్ళీ మరో అంశంతో కలుద్దాం.